కథలు అంటే మనము సాధారణంగా సినిమాలు లేదా హారర్ స్టోరీస్ అని అనుకుంటాము. కానీ కొన్ని సంఘటనలు నిజంగా చరిత్రలో జరిగాయి. మనిషి ఊహించలేని రహస్యాలు, విచిత్ర మరణాలు, అదృశ్యమైన ప్రజలు, hauntedplaces అవన్నీ నిజ జీవితంలో జరిగాయా? ఈరోజు ఇలాంటి అత్యంత భయంకరమైన డాక్యుమెంటరీ రియల్ స్టోరీస్ గురించి చెప్తాను, మీరు తెలుసుకోండి. చరిత్రలో జరిగిన అత్యంత భయంకరమైన సత్య కథలు. The first ఇది the డాట్లెటిడ్ పాస్ ఇన్సిడెంట్. 9 మంది స్కీయింగ్ స్టూడెంట్స్ మంచు పర్వతాలకు వెళ్ళి తిరిగి రాలేదు. వారు టెంట్ లోపల నుండి కోసి బయటకు పరిగెత్తిన గుర్తులు, కొంతమందికి ఎముకలు ఇరగటం, చిక్కి పగిలిపోవటము మార్క్స్, కానీ బయటకు ఎక్కడకు పోరాటం లేకపోవటము, అపరాతి వారు బయటకు ఎందుకు పరిగెత్తారో శాస్త్రవేత్తలు 65,000 నుండి సాల్వ్ చేయలేని రహస్యం. ఇది రష్యాలో జరిగింది 1959లో. దగ్గరలో ఉండి మరణించిన వాళ్ళు. ఫ్రాన్స్లో 1518లో ఒక అమ్మాయి వీధిలో డ్యాన్స్ చేయటం మొదలెట్టింది. కొన్ని గంటలు వందల మంది డ్యాన్స్ చేయటం మొదలుపెట్టారు, ఆపుకోలేకపోయారు. ఆగపోవడం వల్ల హార్ట్ అటాక్ వచ్చి స్ట్రోక్ అలసటంలో చాలామంది చనిపోయారు. ఎందుకు ఇలా జరిగిందో ఎవరికి ఇప్పటికీ అర్థం కాలేదు. The Roanoke Island missing people. యుఎస్ఏలో 116 మంది కాలనీవాసులు ఒక రోజులోనే కనబడకుండా పోయారు. ఒక పదం మాత్రమే మిగిలింది. ఇళ్లలో పోరాటం లేదు, అడుగులు మాత్రం ముద్రలు కూడా లేవు. ఇంత పెద్ద జనాభా ఒక్కసారిగా ఎలా మాయమయ్యారో ఇది అమెరికాలో చరిత్రలోనే అత్యంత పెద్ద mystery. The Hotel Cecil horror stories. ఈ హోటల్ 80 ఏళ్ళుగా 60 పైగా అన్ఎక్స్పెక్టెడ్ డెత్స్, ఇంటి ఫుడ్స్ కనబడని ఎలిమెంట్ గోస్ట్ ఇన్ఫ్లుయెన్స్ అంటారు. నీటిలో ఆమె దొరికిన నీరు. ఈ కేసు పోలీసులకు క్లీనింగ్ ఎక్స్ప్లెయిన్గా చేయలేకపోతున్నారు. The terror ship. మధ్య సముద్రంలో పూర్తిగా నడుస్తున్న ఒక నౌక, అందులో ఒక మనిషి కూడా లేడు. వారి భోజనము కూడా వేడిగా ఉంది. లైఫ్ బోట్ మాత్రం లేదు. అందరూ ఒక్కసారిగా ఎలా అదృష్టమయ్యారో కూడా తెలియదు. ఇది ఎప్పుడు జరిగిందంటే 1872లో. ఇది ఒక షిప్లో ఆశ్చర్యకరంగా ఎస్వి మ్యారీ అనే ఒక షిప్లో జరిగిన సంఘటన. ఈ షిప్లో మధ్య సముద్రంలో పూర్తిగా నడుస్తున్న ఒక నౌక, అందులో ఒక మనిషి కూడా లేడు. కానీ భోజనం అనేది వేడిగా ఉంది. అక్కడ ఉన్న మనుషులు ఎలా అదృష్టమయ్యారో ఇప్పటికి కూడా చాలా మిస్టరీగా ఉంది. తెలుసుకోవాలంటే కూడా అర్థం కాని పరిస్థితులు ఉన్నాయి. ఇవి సినిమా కథలు కావు, నిజంగా చరిత్రలో జరిగిన డాక్యుమెంటెడ్ రియల్ ఇన్సిడెంట్స్. ఇలాంటి రహస్యాలు మనకు తెలియని ప్రపంచం ఎంతో వింతగా ఉంటుంది చెప్పి ఉదాహరణలు. మరెన్నో భయంకరమైన నిజ కథలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకువస్తాము. మనకి ఎన్నో తెలియని సంఘటనలు కూడా మనకి తెలుసుకోవచ్చు. కానీ మన జీవితంలో ఎన్నో ఫ్యాక్ట్స్ అనేవి, అసలు ఎన్నో ఎలాంటి ఆశ్చర్యకరమైన మిస్టరీలు అనేవి ఉన్నాయి. అవన్నీ మీకు నేను నా ఫ్యాక్ట్ ఛానల్లో పెడతాను. మీరు ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే వెంటనే మీకు తెలుస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని మీరు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.